స్తున్నారయ్యా ఈ పడిగాపులు కాయలేక చచ్చిపోతున్న కాళ్ళు లేని దాన్ని ఎవరికైనా అంతేగాదా ఇంటికి తీసుకొచ్చు ఇచ్చేవాళ్ళకి ఇట్లా అన్యాయం చేస్తే ఏమైనా బాగుందా ఇంత మీకు ఎందుకు రప్పిస్తున్నారు ఇక్కడికి మీకు తెలుసా మాకేం తెలుసా ఆ చంద్రబాబు నాయుడు చేసేది దోహం కాదు అయితే వాళ్ళు చేసి బాగా మంచితనంగా హాయిగా ఇచ్చిన వాళ్ళకి ఇటు నాశనం చేస్తుంటే ఎవరైనా మీకు వాలంటీర్లు దుష్ట శక్తి లాగా చేసి ఇంట్లోకి చొరబడుతున్నారు అది లేదు పాపం ఏ వచ్చేది ఆ పిల్ల నాలుగు గంటలకు వచ్చి తలుపు తట్టి ఫోన్లు చేసి తీసుకొచ్చి ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం ఒక్కరు కూడా బయటకు వచ్చేది కాదు ఒక్కరు కూడా ఇది చేసేది కాదు హాయిగా ఇంటికి తీసుకొచ్చి తలుపు తట్టించేది పేరు పెట్టడానికే లేదు ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం మేము ఇప్పుడే ఇట్లా అయిపోయింది సంఘ విద్రోహ శక్తులుగా మారుతున్నారంటే వాలంటీర్లో ఏ లేదు పాపం వాళ్ళ మీద అనుమానం పడటానికే లేదు ఏ కొన్ని ఐదు గంటలకు కానీ నాలుగు గంటలకు కానీ మూడు గంటలు కానీ తలుపు తెట్టించేది ఆ విధంగా సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు టీడీపీ ప్రభుత్వం నిమ్మగడ్డ ప్రసాద్ అని వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయేసి ఈ వృద్ధులు వికలాంగులకి వాలంటీర్లు పంచగురు పెన్షన్ అనేసి ఈ విధంగా చేశారు దానిపై దానిపైర్ ఏ మే ఇప్పుడు ఇప్పుడు ఆ నుంచి రావటానికి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చేసి వచ్చా ఆటోలకి అంత కర్మ ఇంటికి దాకా హాయిగా ఇంటికి ఇచ్చిన వాళ్ళకి ఇదేమైనా కర్మ ఇది కర్మ కదా ఇది హాయిగా వారింట్లో వచ్చి ఇస్తే వాళ్ళకి దెబ్బతోటారు సమాధే చంద్రబాబుకి ఈ మరి కొడుకు కానీ ఆడు కానీ పవన్ కళ్యాణ్ కానీ అదే డిపాజిట్లు రావు వాళ్ళు సర్వ ప్రజల ఈ ముసలు మూడు సార్లు ఓడిపోయాడు ముగ్గురు ఫలాలు చేసుకున్నాడు సంఘంలో నిలబడతానికి అర్హత ఉంది అసలు అతనికి ఎన్ని కోట్లున్నా ఎన్ని చేసినా సంఘ ఇంట్లోనే సరిలేనోడు ప్రపంచాన్ని ఏం చూస్తాడు మమ్మల్ని ఏమని పరి పరిపాలిస్తాడు ఆ తోలు బొమ్మలాటేదో సినిమాల్లో చూసి ఆడుకోక నాయకత్వం ఎందుకు అతనికి పైపెచ్చు ఈ చంద్రబాబు ఈయన కలిసి జగన్ను తిట్టడం ఏంటంట జగన్ చేసిన తప్పు ఏంటి జగన్ ఏం చేయలేదు మా లాంటి వికలాంగులకి ఎంత సహాయం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు పక్క పవన్ కళ్యాణ్ మా నోట్లో మట్టి కొట్టి మాకు ఇంత మట్టి పింఛన్ లేకుండా చేశాడు అది మంచి పద్ధత మా ఉసురు తగలాలి

હલા ગુપ મે 6 મે લગાવો ઠીક છે ઠીક આ કા પયનો ગુપ ગણ છે કા પટાવું ઉંગા બોલે અબ વેસમા તું જ ગટવા આવ લે થાવ થાવ દિવાલા હે છે ભાઈ કે ભાઈ કે છે ભાઈ કે છે ભાઈ કે છે याली बता ले तुम बल्ले पर रख दिए अरे उसे पेड़ पर खल्ले मर रहा है कौन बात को बटन मार के गोल को छोड़ जरा मत बताओ नहीं